దేవుడు మనకేదన్నా బయలుపరచాలనుకున్నాడు అనుకో, మన ఆలోచన ప్రపంచం మనసే కదా, ఆ మనసును ఆకర్షిస్తాడు నిద్రలో, గాఢ నిద్రలో. ఈ మనోసంచారం దేవుని ఆవరణలోకి పోయినప్పుడు దేవుడు చెప్పాలనుకునే మనకు అందుతాయి. అవి పద్దాకలు దొరకవు, రేరుగా దొరుకుద్ది. దేవుడు ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఇక మన మనసుని ఏ ఆవరణలోకి పోనీయకుండా తన ఆవరణలోకి ఆకర్షించుకుంటాడు. ఆకర్షించుకొని అక్కడ మనకి ఇవ్వాల్సిన సంకేతాలు కొన్నిసార్లు డైరెక్ట్గానే చూపిస్తాడు, కొన్నిసార్లు గూఢ భావాలతో చూపిస్తాడు. గూఢ భావాలతో కలలను అర్థం చేసుకోవచ్చు అట్లా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒకసారి నా ఫ్యామిలీ కనపడుతుంది స్వప్నంలో, పడగెత్తిన పెద్ద పాము కనపడుతుంది. ఆ పాము కన్ను నా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరి వైపు తీక్షణంగా చూస్తుంది. దాని యొక్క కన్ను సపరేట్గా కనపడుతుంది, ఇంతలా కన్ను. పడగెత్తిన పాము, దాని పాముకి ఎదరుండవు కళ్ళు మనకున్నట్టు సైడ్కు ఉంటాయి. ఐడియా ఉంది కదా? ఆ పెద్ద కన్ను, రౌండ్గా పెద్ద కన్ను, పడగెత్తిన పాము కన్ను నా కుటుంబం వైపు చూస్తూ ఉంది. అంటే గూఢభావంతో చూపించాడు, నీ ఫ్యామిలీ మెంబర్స్లో ఒకళ్ళకి ప్రాబ్లం రాబోతుంది, లే ప్రేయర్ చేయని. అప్పుడు లేచి మోకాళ్ళు లేచి ప్రార్థన చేశాను. నేను అందరినీ లేపి ప్రార్థన చేయండి, ఏదో మొత్తానికి దుష్టుడు దుష్టి చేశాడు మన మీద, ఎవరికో ఏదో కీడు కలగబోతుందని చెప్పి అదురుపోతారు, ఎందుకు వచ్చిన గొడవ అని ప్రార్థన చేయండి, శోధన కనపడింది అంట. అందరూ లేచి ప్రార్థన చేశారు. ఎన్నింటప్పుడు? ఇంచుమించు రెండింటప్పుడు. మా నాన్న ఆ మధ్యలోనే నమ్ముకున్నాడు, సేవకు సేవకు వచ్చాను నేను, కొద్దిగా ఎదుగుదల తక్కువగా ఉంది, ఎందుకంటే ఏ జామున పడితే ఆ జామున లేచి లేని ప్రార్థన చేయండి అంటున్నాను నేను. మరి చిరాకు కాదు, అరే భక్తి ఉండాలి కానీ మరీ ఇంత సైకోలా చేయకూడదని ఒక ఫీలింగ్ ఆయన. ఆయన ఏమనుకున్నాడు, ఆయన వ్యతిరేకంగా అనుకున్నాడు, ఈ ఏ జామున పడితే ఆ జామున లేచి శోధన అంటున్నాడు, ప్రార్థన చేయండి అంటే నిద్ర లేకుండా చేస్తున్నాడు తిక్కలోడు అనుకున్నాడు. విచిత్రం ఏంటంటే అదే ఆ నైట్ తెల్లారింది. మరుసటి రోజు సాయంత్రం వేళ ఇంచుమించు నాలుగు నాలుగు గంటలప్పుడు నడుస్తున్నట్టు దన్మని పడిపోయాడు, ఆయనే పడిపోయాడు. ఏంటంటే లైట్గా పెరాలసిస్ స్ట్రోక్ టచ్ టచ్ అయింది ఆయనకి. అర్థమైందా? ఆయనకే వచ్చింది, ఆయనకే పొంచి ఉంది కీడు, ఆయన గుర్తించాల. నేను నాకు నాకు దేవుడు సంకేతం ఇచ్చాడు, శత్రువు మీ ఫ్యామిలీలో ఒకరిని టార్గెట్ చేస్తున్నాడు, లేచి అందరి చేత ప్రార్థన చేయి, నువ్వు చేయాలి. అందరూ చేశారు, ఆయన ఇలా ఆయన చేయకపోగా సణుక్కున్నాడు.
ఆయనే పడిపోయాడు. తర్వాత ప్రార్థన చేసాం, ఎట్టకేలకు లేచాడు, స్వస్థత పొందాడు. స్వస్థత పొందిన తర్వాత ఒక ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాలు క్షేమంగా ఉన్నాడు. తర్వాత ఎనభై దాటిన ప్రాయంలో ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన. ఇది రేరుగా దొరుకుతుంది అన్నమాట. రేరుగా మనకు దేవుడు సంకేతాలు ఇస్తాడు.